నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో మేజర్ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమావతి, పంచాయతీ సెక్రటరీ సతీష్ ఆధ్వర్యంలో కిందిగేరి, మాలగేరి, అచ్చుగట్ల వీధి, లక్ష్మీపేటలో డ్రైనేజీ కాలువలు, సీసీ రోడ్లకు భూమి పూజ నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సర్పంచ్ హైమావతి, టౌన్ ప్రెసిడెంట్ రమేష్ నాయుడు, చంద్రశేఖర్, రంగస్వామి నాయుడు, తిరుపతి నాయుడు మాట్లాడుతూ బీవీ జయనాగేశ్వరరెడ్డితోని అభివృద్ధి సాధ్యమని మళ్లీ రుజువైందని, పల్లె నిద్ర కార్యక్రమంలో గోనెగండ్లలో నిర్వహించిన సమయంలో బీవీ జయనాగేశ్వరరెడ్డి ఎక్కడకు వెళ్తే అక్కడ సీసీ రోడ్లకు వైసీపీ నాయకులు భూమి పూజ చేశారని, కనీసం ప్రోటోకాల్ ప్రకారం సర్పంచ్ని పిలవలేదని అన్నారు. బీవీ జయనాగేశ్వరరెడ్డి ద్వారానే నేడు గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కాలువలు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో దరగల మాబు, మల్దకల్ స్వామి, నూరా, మదీనా, కొత్తింటి పకుర్దీన్, డీలర్ పకుర్దీన్, వెంకటేశ్వర్లు, బాబునాయుడు, గౌండ రహంతుల్లా, జిలానీ, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోనెగండ్ల గ్రామంలో అన్ని ఏరియాలు, అన్ని వార్డులు కవర్ అయ్యేలాగా గ్రామ పంచాయతీ నుండి ఒక నలభై లక్షల రూపాయలతో సీసీ డ్రైన్లు, గ్రావెలు, సీసీ రోడ్లు వేయడానికి భూమి పూజ చేయడం జరిగినది. సర్పంచ్, సెక్రటరీ గారి ఆధ్వర్యంలో మరియు వార్డు మెంబర్లు, ప్రజల కార్యకర్తలు, ప్రజలందరి ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగినది. మొన్న మొన్నటి రోజున గత కొన్ని రోజుల క్రితము ప్రతి సచివాలయంకి నలభై లక్షల రూపాయలతో ఆ విధంగా ఊరంతా కలిపి కోటి అరవై లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్లు మరియు ఇప్పుడు గ్రామ పంచాయతీ నిధులు ఒక నలభై లక్షలతో అదేవిధంగా వేయడానికి భూమి పూజ చేయడం జరిగినది. కాబట్టి ప్రతి ఏరియా కవర్ అయ్యేలాగా అచ్చగట్ల గేరి అయితేనేమి, మాలగేరి, ఎస్సీ కాలనీ మరియు దొనబండగేరి, కిందిగేరి, అదేవిధంగా గద్వాలగేరి, సా సాకలగేరి, మన లక్ష్మీపేట, నాయ బ్రాహ్మణ కాలనీ, ఇట్లా ప్రతి ఏరియా కవర్ అయ్యేలాగా ఈ నలభై లక్షల రూపాయలని మరి వాడుకోవడం వాడుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ ఆ ఏరియాల్లో ఉండేవారు సహకరించి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ పనులని చేసే విషయంలో మీరు సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చంద్రశేఖర్, గోనెగండ్ల.
మా సర్పంచ్ గారు హేమావతి గారు ఆధ్వర్యంలో ఈరోజు డ్రైనేజీలు, సీసీ రోడ్లు చేయడం చేపడం జరుగుతుంది. ఈరోజు పూజా కార్యక్రమం ఈరోజు దినం బాగుంది చేయడం జరుగుతుంది.
మేము గతం నుంచి కూడా మా సర్పంచ్ గారు గెలిచినప్పటి నుంచి కూడా ఎండిఓ గారికి, కలెక్టర్ గారికి అందరికి కూడా మాకు నిధులు ఇవ్వండి, మా గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలంలో మా పెద్ద విలేజు గోనెగండ్ల అభివృద్ధికి కొంచెం వెనుకబడింది. చాలా తూర్లు ఆమె పట్టుబట్టి అధికారులకి దృష్టి తీసుకుపోయి ఈనాటికి చే చేపడానికి ఈ రోజుకి ఇప్పుడు బిగినైంది. గత నెల ఇరవై ఐదో తేదీ మా మాజీ సభ్యులు బివి జయనాథ్ గారు రాకతో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులకు మేము ఈ రోడ్డు వేస్తామయ్యా, ఈ డైని వేస్తామయ్యా, ఈ నీళ్లు తెస్తామయ్యా అని చెప్పడం, మేము ఈ వీధి నుంచి ఇంకో వీధికి పోయేపాటికి వాళ్ళు రావడం, ఇక్కడ టెంకాయలు కొట్టడం, ఇంకో చోట ఆయన మేము వచ్చిన పోయిన చోట పనులు బిగి చేయడం ఇది జరిగింది. విచిత్రమైన విషయం ఏమంటే గోనెగండ్లకి రెండు కోట్ల రూపాయలు ఛాన్సర్ అయింది. పంచాయతీ నుంచి వచ్చిన డబ్బులు అవి అన్నీ సర్పంచ్ గారు చేసేటివి ఈరోజు సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్లు అయిపోయింది. మేము చేయాల్సిన నిధుల్ని రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఇటువంటి పరిపాలన, ఇటువంటి నాయకత్వం ఉండదు. సర్పంచ్ అంటే ఊరికి ఒక రాజు మాదిరిగా, ఊరికి గ్రామానికి ఒక ఎమ్మెల్యే మాదిరిగా చెక్ పవర్ ఉంటుంది. మమ్మల్ని ఏమి కాకుండానే వాళ్ళు కొంత దురుద్దేశంతో కొన్ని చోట్ల పూజలు చేయడము, కొన్ని పనులు కూడా చేయడం జరిగింది. ఏదేమైనా మా ఇప్పుడు వాళ్ళు ఆ చేసిన పని కూడా మా సర్పంచ్ హేమావతి గారి వలన కూడా జరిగిందని నేను సభముఖంగా తెలపడం జరుగుతుంది. గ్రామానికి అభివృద్ధి చేయాలని మా సర్పంచ్ గారు ఇంకా ముందు ముందు అన్ని విధాలుగా వాటర్ సమస్య అయితేమి, డ్రైనేజ్ సమస్య అయితేమి, రోడ్డు సమస్య అయితేమి ఇంకా నిధులు తెచ్చి రాబోయే రోజుల్లో మా బివి జయనాయుడు గారు గెలిచిన తర్వాత ఇంకింత అభివృద్ధి బాటలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను.
ఈరోజు గ్రామ పంచాయతీ నిధులతో మన సీసీ రోడ్డుకి కానీ డ్రైనేజీలకు కానీ శంకుస్థాపన విధంగా మనము ఈరోజు పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడము నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే. ఇప్పటి నుండి మరియు జయనాథరెడ్డి గారి గెలుపు తర్వాత ఇటువంటి అభివృద్ధి పనులు ఇంకెంతో చురకలు అంటిస్తామని చెప్పి మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మరియు మన జయనాథరెడ్డి గారి అధ్యక్షతన ఇటువంటి గ్రామంలో పనులు ఇంకా చాలా చాలా ముందు ముందు చూస్తాము. అభివృద్ధిని పంచాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం కాబట్టి మనం మరి వచ్చే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించి గెలిపించుకొని ఇటువంటి అభివృద్ధి పనులు చూడాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్తే తెలుపుతూ నా పేరు ఫక్రుద్దీన్, మైనార్టీ సెల్ ఉపాధ్యక్షుడు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.